అలర్ట్! ఈ పది వస్తువులు తాకితే వెంటనే చేతులు కడగాలట. అవేంటో మీకు తెలుసా? ఇందులో ఏముందిలే అని లైట్గా తీసుకోవద్దు. వాటిని తాకితే చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. Wash your hands after touching these ten things. చేతులను శుభ్రంగా కడుక్కోవటం వల్ల ఆరోగ్యంగా ఉంటామని మనందరికీ తెలుసు. కరోనా వచ్చిన తర్వాత దీని ప్రాముఖ్యం మరింత అర్థమైంది. చేతులను క్లీన్ చేసుకోవటం వల్ల వివిధ రకాల బ్యాక్టీరియా, వైరస్ క్రిములు సోకకుండా, రోగాలు రాకుండా కాపాడుతుందని నిపుణులు చెబుతున్నారు. రెండు వేల పదిహేడు జర్నల్ ఆఫ్ ఇన్ఫెక్టియస్ డిసీజెస్లో ప్రచురితమైన hand hygiene and diarrhoeal disease అనే అధ్యయనంలో ఈ విషయం తేలింది. అయితే రోజువారీ జీవితంలో కొన్ని వస్తువులను తాకినా ఏం కాదులే అని చేతులు కడుక్కోకుండానే వదిలేస్తుంటాం. కానీ ముఖ్యంగా ఈ పది వస్తువులను ముట్టుకుంటే మాత్రం తప్పనిసరిగా చేతులను క్లీన్ చేసుకోవాలని చెబుతున్నారు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కరెన్సీ నోట్లు. ప్రస్తుత డిజిటల్ యుగంలో కార్డులు, యూపీఐలు వచ్చినా కరెన్సీ కరెన్సీ నోట్లతో అవసరం ఉంటుంది. కానీ నోట్లను వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలట. ఎందుకంటే నోట్లపై అనేక క్రిములు ఉన్నట్లు నిపుణులు చెబుతున్నారు. న్యూయార్క్ సిటీ బ్యాంకులో చేసిన అధ్యయనంలో నోట్లపై బ్యాక్టీరియా, వైరస్, జంతువుల డిఎన్ఏ సహా వందలాది క్రిములు ఉన్నట్లు పరిశోధకులు కనిపెట్టారు. నోట్లను లెక్కపెట్టిన తర్వాత చేతులు కడుక్కోవటం మంచిది. Restaurant menu. Bacteria, virus ఎక్కువగా సంచరించే ప్రదేశాల్లో రెస్టారెంట్లు తొలి వరుసలో ఉంటాయి. అందులో ముఖ్యంగా హోటల్లో ఉండే మెనూ తాకవద్దని సూచిస్తున్నారు. యూనివర్సిటీ ఆరిజోనా చేపట్టిన అధ్యయనంలో రెస్టారెంట్ మెనూలపై లక్ష ఎనభై ఐదు వేల బ్యాక్టీరియాలు ఉన్నట్లు తేలింది. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో మెనూను తాకినా ఆర్డర్ చేసిన వెంటనే చేతులను శుభ్రంగా కడుక్కోవాలని సూచిస్తున్నారు. మొబైల్స్, టచ్ స్క్రీన్లు. ఈ ఆధునిక యుగంలో పేపర్తో పని లేకుండా అంతా ఫోన్లతోనే చేసేస్తున్నారు. అయితే ఎక్కడెక్కడో చేతులు వేసి మన ఫోన్లు టచ్ స్క్రీన్లను వాడుతుంటాం. కానీ ఇలా చేయటం వల్ల స్క్రీన్లపై అనేక క్రిములు పేరుకుపోతాయని నిపుణులు వివరిస్తున్నారు. అందుకే ఫోన్లను వాడిన తర్వాత చేతులను శుభ్రంగా కడుక్కోవాలని అంటున్నారు. మొబైల్స్, టచ్ స్క్రీన్లు. హాస్పిటల్లోని వస్తువులు. ప్రతిరోజు ఆసుపత్రులకు వివిధ వ్యాధులతో అనేక మంది రోగులు వచ్చిపోతుంటారు. ఫలితంగా హాస్పిటల్ ఆవరణలో చాలా బ్యాక్టీరియా, వైరస్ ఉంటుందని నిపుణులు తెలిపారు. ఇంకా ఒక్క డాక్టర్ పెన్నుపైనే నలభై ఆరు వేల క్రిములు ఉంటాయట. అందుకే ఆసుపత్రిలోని కుర్చీలు, వెయిటింగ్ రూము, హ్యాండిల్స్ తాకవద్దని సూచిస్తున్నారు. హాస్పిటల్లోని వస్తువులు. జంతువులు. మనలో చాలామంది పెంపుడు జంతువులను తాకిన తర్వాత చేతులను శుభ్రం చేసుకోరు. అయితే జంతువులపై అనేక క్రిములు, బ్యాక్టీరియా, వివిధ రకాల వైరస్లు ఉంటాయని, కాబట్టి వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. చాలామంది ఉపయోగించే తలుపుల హ్యాండిల్స్, గడియలు లాంటి వాటిని తరచుగా తాకవద్దని, ఒకవేళ వాటిని పట్టుకున్నా చేతులను కడగాలని అంటున్నారు. ఇంకా లిఫ్టు, ఎస్కలేటర్ల వద్ద ఉన్న పోల్సు, సపోర్ట్ హ్యాండిల్స్ను తాకవద్దని సూచిస్తున్నారు. Chopping board, kitchen sponge.
కిచెన్లో వండని ఆహార పదార్థాలతో పాటు వంట చేసే గిన్నెలు క్లీన్ చేసే స్పాంజి టవల్స్తో క్రిములు ఉంటాయట. ఈ ఓ అధ్యయనం ప్రకారం గిన్నెలు కడిగే స్పాంజిలో మూడు వందల ఇరవై ఆరు రకాల బ్యాక్టీరియాలు ఉన్నట్లు తేలింది. అందుకే వీటిని ఎక్కువ రోజులు వాడకూడదని సలహా ఇస్తున్నారు. ముఖ్యంగా వంట చేసే ముందు, మాంసం కడిగిన తర్వాత చేతులను శుభ్రం చేసుకోవాలని సూచిస్తున్నారు. పెన్నులు. మనలో చాలామంది ఫోన్లు, కంప్యూటర్లు ఉపయోగిస్తున్నా సడన్గా ఒక్కోసారి పెన్ అవసరం ఉంటు పెన్ అవసరం పడుతుంది. ఏదైనా రాయటానికో బ్యాంకులకు వెళ్ళినప్పుడు అవసరమై పక్కవారిని అడుగుతుంటాం. అయితే ఇలా పక్కవారి పెన్నులను వాడినప్పుడు తప్పనిసరిగా చేతులను శుభ్రం చేసుకోవాలని సూచిస్తున్నారు. అందరూ వాడే ఆఫీస్ పెన్నుపై, టాయిలెట్ సీటుపై ఉన్న క్రిముల కన్నా పది శాతం ఎక్కువ ఉంటాయని వాల్ స్ట్రీట్ జర్నల్ అధ్యయనం చెబుతుంది. ఇంకా కొందరైతే అలవాటుగా ఆ పెన్నును క్యాప్లో నోట్ క్యాప్ నోట్లో పెట్టు నోట్లో కూడా పెట్టుకుంటుంటారు. ఇక మీ ఇష్టం, అలా పెట్టుకుంటే ఏమవుతుందో మీ ఊహకే వదిలేస్తున్నాం. పెన్నులు, సబ్బులు, హ్యాండ్ వాష్ పంప్స్. మనలో చాలామంది బయటకు వెళ్ళినప్పుడు వాష్రూమ్లో ఉండే సబ్బులు, హ్యాండ్ వాష్లు వాడుతుంటారు. అయితే అనేక మంది వాటిని వినియోగించడం వల్ల వందలాది క్రిములు దానిపైనే ఉంటాయని యూనివర్సిటీ ఆఫ్ ఆరిజోనా పరిశోధనలో తేలింది. అందుకే బయట సబ్బులు, హ్యాండ్ వాష్లు వాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని సూచిస్తున్నారు. హ్యాండ్ వాష్ పంప్స్. ప్రజా రవాణా. అనేక మంది ప్రయాణించే బస్సులు, రైళ్లు లాంటి ప్రజా రవాణా సాధనాలను ఉపయోగించిన తర్వాత తప్పనిసరిగా చేతులను శుభ్రంగా కడుక్కోవాలని న్యూయార్క్ కొలంబియా యూనివర్సిటీ వైద్యురాలు క్యాటీ బ్యూరేస్ సూచిస్తున్నారు. ప్రయాణికుల బ్యాగులు, షూలు, చెప్పులు అనేక క్రిములు, బ్యాక్టీరియా వస్తుంటాయని అధ్యయనంలో తేలింది. అందుకే ప్రయాణించే సమయంలో చేతులు శానిటైజ్ చేసుకోవాలని సూచిస్తున్నారు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.